గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అమ్మ స్టైల్లో మురుకులు ఎలా చేస్తామో తెలుసుకుందామా? నేను కొలతకి గ్లాస్ వాడుతున్నాను. దాంతో 10 కప్పులు బియ్యపిండి తీసుకున్నాను. దాంతోపాటు 2 కప్పుల పుట్నాలు తీసుకోవాలి. అంటే 10 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల పుట్నాలు తీసుకుంటున్నాను. దాన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. తర్వాత కొంచెం జల్లడించుకోవాలి. జల్లించుకొని వాడాలి, లేదంటే రవ రవ ఉండిపోతుంది కదా, అందుకు జల్లించుకోవాలి. ఇక్కడ మా అమ్మ చిన్న టీ కప్పుతోటి నువ్వులు పోస్తుంది. ఓమా, గుప్పెడంత ఓమా ఇలా కొంచెం క్రష్ చేస్తూ వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కొంచెం చిన్న దొంగలు ఉంటారు పిండి దొంగలియడానికి, జాగ్రత్త పిండి. మీకు టేస్ట్ తగ్గట్టుగా కారం ఉప్పు వేసుకోండి. ఇక్కడైతే అమ్మ అయితే చిన్న టీ కప్పుతోటి 2 కప్పుల కారము, కప్పు సాల్ట్ వేసింది. దాన్ని మెత్తగా కొద్ది కొద్దిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అటు ఆయిల్ వేడి చేస్తూ మనం పిండి కలిపేయచ్చు. అటు వేడి అయ్యేలోపు మన కలపడం కూడా అయిపోతుంది. తర్వాత పిండి కొంచెం మురుకుల గొట్టంలో తడి చేసి ఇలా పిండి పెట్టుకొని మనం ఇక మురుకులు వేసుకోవడమే. దీన్ని కరెక్ట్గా రౌండ్గా షేప్లోనే రావాలని ఏం లేదు, అంత దూరం దూరంగా కొంచెం స్ప్రెడ్ చేస్తూ వేస్తే సరిపోతుంది ఈ మురుకులు. ఇలా చేయడం చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇలా చేయడం తెలియని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, స్మూత్గా కూడా ఉంటాయి. బియ్యపిండితో బియ్యపిండి ఎక్కువ వేసాం కదా అంటే గట్టిగా వస్తాయేమో అనే డౌట్ మాత్రం పెట్టుకోకండి. స్మూత్గా ఉంటాయి, బాగుంటాయి, పుట్నాలు వేసాం కాబట్టి. ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చినప్పుడు మాత్రమే తీయండి. కొంచెం ముందుగా తీస్తే మెత్తగా ఉంటాయి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రం చాలా క్రిస్పీగా బాగుంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వాటిని ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఇలానే చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇంకా ఇలా చేస్తే మా మురుకులు రెడీ. ఇంకా నేను చెప్పినట్టుగా క్లాత్ ఇలా పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేయాలి. అప్పుడే మనకు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మేము సన్న పూసకి రెడీ చేస్తున్నాం. మేము ఇప్పుడు సన్న పూసకి పిండి ప్రిపేర్ చేసుకుంటున్నాం. సేమ్ ప్రాసెస్, బియ్యపిండి, పుట్నాలు, ఉప్పు, కారం. ఇందులో సన్న పూస కాబట్టి ఏమి ఓమ కానీ ఇది కానీ ఏది వేయలేదు, ప్లెయిన్గా ఉంచినాం. అండ్ నెక్స్ట్ బటర్ వేయండి. కొంచెం బటర్ వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ముందు చెప్పిన మురుకులకు కూడా కొద్దిగా బటర్ వేసి చూడండి, ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. షాపులలో కొన్న వాటిలాగా వస్తాయి బటర్ వేస్తే, అంత టేస్ట్గా ఉంటాయి. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. మన ఇంట్లో చేసే పిండి వంటలు అంటే పిల్లలకి ఎప్పుడూ నచ్చదు, కానీ ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.